Hi, hello, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. ముందుగా ఇది ఆర్టీసీకి ఒక పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీకి సంబంధించి కొన్ని అంశాలను మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాష్ట్రంలో ఆర్టీసీ పరిస్థితి ఎట్లున్నది అని అంటే రేపో మాపో కంప్లీట్గా కూడా ఆర్టీసీ ప్రైవేట్ హ్యాండ్ ఓవర్కి పోయేటువంటి సిచ్యువేషన్లో ఉన్నది. ఎందుకు ఈ పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది ఆర్టీసీలో అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. గత నెలల్లో ఏదైతే ఆర్టీసీకి సంబంధించినటువంటి కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున సమ్మె చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయంలో జీతాల పెంపుకు సంబంధించి పిఎఫ్ అదేదైతే గతంలో ఇవ్వాల్సినటువంటి పిఆర్సీలకు సంబంధించినటువంటి పెంపు విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. దాంతో పాటుగా ఈసారి ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసింది. ఇక ప్రభుత్వంలో విలీనంకి సంబంధించి గత ప్రభుత్వం ఆల్రెడీ కొసదాకా తీసుకొచ్చిన తర్వాత రేపు మాపు అనౌన్స్ చేసే ముందే ఎన్నికలు రావడం వల్ల గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణనలు తీసుకునే టైంకే వాళ్ళ టైం పీరియడ్ అయిపోయింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ అనౌన్స్ చేసి వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ ఉద్యోగులను తీసుకుంటా అని చెప్పేసి ఇచ్చినటువంటి మాట మనందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో కొన్ని డిపోలు అన్నింటినీ కూడా ప్ర ప్రస్తుతం మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి. రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి అసలు ఎలక్ట్రిక్ బస్సుల పైన పెద్ద దందా జరుగుతా ఉంది. ఈ దందాను బయటపెట్టే ప్రయత్నం చేద్దాం ఈరోజు. అసలు దందా ఏంది అని అంటే వరంగల్లో ఉన్నటువంటి టీ డిపో కావచ్చు, టూ డిపో కావచ్చు, లేదంటే నిజామాబాద్లో ఉన్నటువంటి వన్ డిపో, అక్కడ ఒక డిపో, దాంతోపాటుగా కరీంనగర్లో ఒకటి టూ డిపో ఉంది. ఆ డిపో, ఈ డిపోలకు సంబంధించి దీంట్లో కంప్లీట్గా కూడా ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించినటువంటి హ్యాండ్ ఓవర్ అయిపోయింది. మీరు చూస్తూ ఉండొచ్చు, ఈ మార్గాలలో మనకు అక్కడక్కడ ఎలక్ట్రిక్ ఎక్స్ప్రెస్లు, డిలక్స్లు ఇట్లాంటి బస్సులు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి బస్సులు. ఈ బస్సులను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల బస్సులను శాంక్షన్ చేయడం జరిగింది. రెండు వేల బస్సులు వీటికి సంబంధించి దాదాపు ఒక్క బస్సు కాస్ట్ వచ్చేసి మనం చూసుకున్నప్పటికీ దీనికి చాలా కాస్ట్ ఉంది. దాదాపు కోటిన్నర పై చిలుకున్నది. కోటిన్నర వరకు ఉంటే దీంట్లో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక సబ్సిడీని కూడా ఇస్తా ఉంది. అంటే దాదాపుగా కూడా ఒక బస్సుకు సంబంధించి దాదాపు ఒక ఇరవై శాతం నుంచి ముప్పై శాతాన్ని సబ్సిడీ కూడా ఆర్టీసీ బస్సుకు, ఏది ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు ఒకవేళ తీసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సబ్సిడీని ప్రకటించిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఈ సబ్సిడీకి సంబంధించినటువంటి బకాయిల విషయంలోనే దాదాపుగా కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల బస్సులు ఉంటే దాదాపు దీంట్లో ఐదు వందల కోట్ల రూపాయలు సబ్సిడీ రూపంలో వచ్చినాయి. ఎవరికి వచ్చినాయి? ఇప్పుడు ప్రస్తుతం ఈ రెండు వేల బస్సులు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయంటే మేఘా కృష్ణారెడ్డి లాంటి వ్యక్తుల చేతులు ఉన్నాయి. ఇట్లా ఒక్కొక్క డిపోకి బస్సులను మార్చుకుంటూ వస్తూ చిన్న చిన్న డిపోలు అన్నింటినీ కూడా కొంత ఎక్కువ క్రౌడ్ వెళ్ళేటువంటి ప్రాంతాలకు సంబంధించిన డిపోలన్నింటినీ కూడా ముందుగా ప్రైవేట్ హ్యాండ్ ఓవర్ చేసేసి డిపోలలో కంప్లీట్గా కూడా ప్రైవేట్ బస్సులను తేవడానికి తెలంగాణ రాష్ట్ర సర్కార్తో పాటుగా కేంద్రం కూడా ఒక ఒప్పందం చేసుకొని ప్రైవేట్ వ్యక్తులకు, ఎందుకంటే చట్టం ప్రైవేట్ వ్యక్తులకనే ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రైవేట్ వ్యక్తులు బస్సులు కొంటే మాత్రమే సబ్సిడీ రాయితీ వస్తుందని చెప్తా ఉంది. మరి అదే కేంద్రం నిర్మించినటువంటి ఒక సబ్సిడీకి సంబంధించి మార్పులు చట్టాలను కొంత మార్చుకుంటే ఆర్టీసీ బాగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఆర్టీసీ లాభాల బాటల్లో నడుస్తుందని చెప్పేసి మీది మాటలకు చెప్తా ఉన్నారు. లోపల మాత్రం చూస్తే ఉద్యోగ సంఘాలు ఉద్యోగాలకు సంబంధించినటువంటి పిఆర్పీలు కావచ్చు, ఆ పిఆర్సీలు కావచ్చు, వీటిని పెంచండి అని చెప్పేసి మాట్లాడినప్పుడు దీనికి సంబంధించిన విషయాల్లో ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ప్రభుత్వం ఇప్పుడు ఏం కట్టే పరిస్థితులు లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈడ ఒకవేళ ఆర్టీసీ నిజంగానే నష్టాల్లో ఉన్నప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు ఫ్రీ బస్కి సంబంధించి ఒక సంవత్సరానికి దాదాపుగా కూడా అంటే ఒక నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఫ్రీ బస్సు ద్వారా ఫ్రీ బస్సుల వల్ల ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వాల్సింది ఒక నెలకు మూడు వేల సారీ మూడు వందల యాభై కోట్లు ఒక నెలకు ఆర్టీసీకి ప్రభుత్వం అందజేయాలి. ఇట్లా దాదాపు ఈ పదిహేడు నెలల పాలనలో చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి ప్రభుత్వం ఇవ్వాలి. ఒకవేళ ఆ బస్సులకు సంబంధించినటువంటి నిజంగానే వీళ్ళు ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి అందజేసే ప్రయత్నం చేస్తే ప్రభుత్వానికి సంబంధించి ఒక్క బస్సుకు సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి డీజిల్ బస్సులకు సంబంధించినటువంటి మార్పు చేసుకోవడానికి కూడా ఒక్క బస్సుకి దాదాపుగా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు పడతాయట. అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు డీజిల్ బస్సును ఎలక్ట్రిక్ బస్గా చేసుకోవడానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక బస్సు ఖర్చు అవుతాయి అంటే సుమారుగా ఈ ఐదు వేల కోట్లు ప్రభుత్వం ఒకవేళ ఆర్టీసీకి ఇచ్చేది ఉంటే దాదాపుగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యి బస్సులు ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సులుగా మారేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఐదు వేల కోట్ల రూపాయలు ఇంతవరకు ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వట్లేదు. మరోవైపు చూసుకుంటే ఈ ఎలక్ట్రిక్ బస్సులన్నా ఆర్టీసీ తీసుకోవడానికి వెసులుబాట్లు కల్పించండి అంటే కేంద్రంలో చట్టాలు లేవు, చట్టాలు మాత్రం కేవలం ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి చుట్టాలే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల ఆర్టీసీకి ప్రతి నెల కొన్ని లక్షల రూపాయలు లాస్ అవుతా ఉంది. ఇక దాంతో పాటుగా ఈ ఉద్యోగులకు సంబంధించి అంటే బేసిక్గా మనకు కావాల్సింది ఏంటి, డిపో కంట్రోలర్లు, లేదనుకుంటే ఆ డిపోకి సంబంధించిన ఇన్ఛార్జీలు, ఆ బస్కి సంబంధించినటువంటి డ్రైవర్లు, కండక్టర్లు, వీళ్ళకి సంబంధించిన పాత్ర ఉంటుంది. ఇప్పుడు ఈ పాత్రకు సంబంధించి ఈ బస్సులన్నీ ప్రైవేటీకరణ అయితే డ్రైవర్లను ప్రభుత్వంలో ఏదైతే ప్రస్తుత ఆర్టీసీ బస్సులు నడుపుతున్నటువంటి డ్రైవర్లను ఎలక్ట్రిక్ బస్సులకు తీసుకుంటారు. కండక్టర్ల పరిస్థితి ఏంది? కండక్టర్లను కంప్లీట్గా కూడా తీసుకునేటువంటి ప్రక్రియ లేదు. ఇప్పటికే మూడు వేల ప్రైవేట్ ఉద్యోగాలు ఏదైతే ఆర్టీసీ కండక్టర్లకు సంబంధించి మూడు వేల మందిని అవుట్ సోర్సింగ్ ద్వారా తీసుకునేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి నూతనంగా వచ్చిన రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులకు ప్రైవేట్ కండక్టర్లను తీసుకునేటువంటి ప్రభు ప్రపోజల్ ఆల్రెడీ ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నారు. దీన్ని అవుట్ సోర్సింగ్ బేస్లో తీసుకుంటా ఉన్నారు. రేపు పొద్దుగాల మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి అడగడానికి కూడా ఆస్కారం లేకుండా అవుట్ సోర్సింగ్ మెథడ్లో కూడా ఆర్టీసీ ఉద్యోగుల్ని ఆర్టీసీలో ఆర్టీసీలోకి సంబంధించినటువంటి ఆర్టీసీకి సంబంధించి వీళ్ళందరినీ అవుట్ సోర్సింగ్ గా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనివల్ల ఆర్టీసీకి పెద్ద నష్టం వస్తా ఉంది. ఇది కేవలం ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నమే తప్ప ప్రజలకు ఒరిగేది ఏం లేదు. దీంట్లో ఏంటంటే ఫ్రీ బస్ ద్వారా ఆర్టీసీకి లాభాలు తీసుకొస్తా ఉన్నాం, లాభాలు తీసుకొస్తున్నాం అని చెప్తా ఉన్నారు. గతంలో పైసలు పెడితేనే ఆర్టీసీ లాభం లేదు. ఈ రోజు ఫ్రీ బస్ ద్వారా నెలకు మూడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు మూడు వందల యాభై కోట్లు ఆర్టీసీకి కట్టాల్సినటువంటి డబ్బు ఇప్పటివరకు ప్రభుత్వం చెల్లించట్లేదు. ఇంతవరకు దీనికి సంబంధించిన అంశాన్ని మాట్లాడితే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, రాష్ట్రం అప్పుల పాలైంది. రాష్ట్రం అప్పుల పాలైన నేపథ్యంలో ప్రైవేట్ వాళ్ళ చేతులకు ఆర్టీసీని పంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎస్, ఆర్టీసీ ఉద్యోగులారా, ఇది కంప్లీట్ గా కూడా మీకే ఈ వీడియో అనేది. ఎందుకంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో నలభై మూడు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఆర్టీసీ కుటుంబాలు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల మూడు లక్షల మంది ఫ్యామిలీస్ ఆర్టీసీ పైన బతుకుతా ఉన్నారు. ఈ ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగుల పైన టోపీ పెట్టి ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర కొనసాగుతా ఉంది. దీనివల్ల ఆర్టీసీలో నూతన ఉద్యోగాలు ఉండవు, ఏదున్నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు మాత్రమే. ఈ ప్రభుత్వం కంప్లీట్ గా ఆర్టీసీని నాశనం చేసే ప్రక్రియ చేస్తా ఉంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.